హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో స్పైసీగా పీతల ఇగురు. ఈ పీతల ఇగురులో లేత వంకాయలు వేసుకుని ఈ కాంబినేషన్లో ఇగురు చేసుకున్నట్టయితే స్పైసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పీతల ఇగురు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా చిన్న సైజులో ఉండే పీతలు తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసి నీళ్లు పోసి 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగినట్టయితే పీతలకు ఉన్న నీసువాసన పోతుంది. అలాగే లేతగా ఉండే పావు కేజీ వంకాయలు తీసుకుని వాటిని కూడా శుభ్రంగా కడిగిన తర్వాత హాఫ్గా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక ముగ్గిన టమాటా, అల్లం వెల్లుల్లి ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు చూపిస్తున్న విధంగా పేస్ట్లో చేసుకుని పెట్టుకోవాలి. ముగ్గిన టమాటా వేసుకోవటం వల్ల ఈ పీతల ఇగురు టేస్ట్ బాగుంటుంది. అలాగే పీతల ఇగురుకు మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న బాండి పెట్టుకుని అందులో 3 లేదా 4 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని 2 నిమిషాలు వేగించుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఇలా వేగుతున్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలను కూడా 2-3 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు, అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులు వేసుకుని వీటిని 2-3 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీత ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకసారి గరిటెతో కలుపుకుని మూత పెట్టి మరో 2-3 నిమిషాల పాటు ఈ పీత ముక్కలను కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నట్టయితే మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా పీత ముక్కలకు బాగా పడుతుంది. 2-3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకుని ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి.
పీత ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకుని 20 నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పీతల ఇగురు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5-6 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఆంధ్ర స్పెషల్ రెసిపీ అయిన స్పైసీగా పీతల ఇగురు రెడీ అవుతుంది. ఈ పీతల ఇగురు రైస్లోకి స్పైసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.